హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మీ ముందుకు వచ్చేసాను వంకాయలతోటి అండి. కళ్యాణి వంకాయలు మీరు ఏమంటారో ఈ వంకాయలను కామెంట్ చేయండి. ఈ రోజు అయితే ఈ వంకాయలు టమాటా వేసి కర్రీ చేస్తాను. రైస్లోకైనా చపాతి, జొన్న రొట్టె సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. నా స్టైల్లో సింపుల్గా ఎలా చేయాలి ఏంటనేది ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇగోండి, ఇవైతే పైన జస్ట్ ఈ కాడలే కట్ చేస్తున్నాను. నేనైతే ఇలా నాలుగు కట్ చేసి ఇగోండి ఈ సైజులో కట్ చేస్తున్నాను అనమాట. అలానే బాగుంటాయి. వంకాయలు కూడా చాలా ఫ్రెష్గా తాజాగా ఉన్నాయండి. ఇన్ని వంకాయలు కూడా ఎంతో తెలుసండి, ట్వంటీ రూపీస్. చాలా బాగుంటుంది కర్రీ, ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఇగోండి వంకాయలు అయితే కట్ చేసి ఉప్పు వాటర్లో అయితే వేసాను. ఇగోండి టమాటా కూడా సన్నగా కట్ చేశాను. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు బాంబీ అయితే పెట్టానండి. ఆయిల్ యాడ్ చేద్దాము. సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నానండి. తాలింపు గింజలండి, ఆనియన్, పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం పసుపు అండి, సాల్ట్ సరిపోకపోతే లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మొత్తం కలుపుకుందాము. అవి వేగుతున్నాయి కదండి ఆనియన్, అల్లం పేస్ట్ అయితే కొంచెం యాడ్ చేస్తున్నా, చాలా బాగుంటుంది. ఈ వంకాయ కర్రీలో జీడిపప్పు వేసుకుని చేసుకున్నా చాలా బాగుంటుందండి. లేకపోయినా కోడిగుడ్లు అయినా బాయిల్ చేసి వేసుకున్న కోడిగుడ్డు వంకాయ కూడా చాలా బాగుంటుంది కర్రీ. అల్లం పేస్ట్ అయితే యాడ్ చేసాం కదా, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని టమాటా యాడ్ చేద్దామండి. ఇదిగోండి ఇప్పుడైతే కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి కలుపుకొని టమాటా కూడా యాడ్ చేద్దాము. టమాటా అయితే యాడ్ చేస్తున్నానండి. టమాటా అయితే వేసాం కదా, మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. టమాటా అయితే మంచిగా మగ్గు మగ్గిందండి. ఇదిగోండి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే వేసేద్దాం. వంకాయలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఒకసారి మొత్తం కలుపుకుందాము.
ఇదైతే కలిపాం కదా, ఒక టూ మినిట్స్ అలా మగ్గనిద్దామండి. తర్వాత కారం వేద్దాము. ఒకసారి చూద్దాము. ఇప్పుడైతే కొంచెం కారం అయితే సరిపడా కారం అయితే యాడ్ చేద్దాము. టేస్ట్ సరిపడా కారం అండి. కారం అయితే యాడ్ చేసాం కదా, సరిపడా కారం. ఒక్కసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ కారం కూడా మగ్గిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేద్దామండి. ఇప్పుడైతే మంచిగా మగ్గిందండి. వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంతమంది అయితే చింతపండు పులుసు లైట్గా చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తారు, నేనైతే వేయట్లేదు. తొందరగానే మీ వంకాయ తొందరగానే మగ్గుద్దండి. ఏ వంకాయ అయినా కానీ తొందరగానే అయిపోతుంది కదా. వాటర్ అయితే యాడ్ చేశానండి. మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. మంచిగా అయితే స్మెల్ ఎంత మంచిగా వస్తుందో. ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోద్దండి. చూడండి ఎంత బాగా ఉందో. ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. ఆల్మోస్ట్ అయిపోయింది. దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది ధనియాలు, ఎండు కొబ్బరి, ఎల్లిపాయ వేసి చేసిన ధనియాల పొడి అండి. కొంచెం అయితే యాడ్ చేశాను. దీన్ని వేరే ఇంకొకటి వేద్దాము. కొంచెం నువ్వుల పొడి అండి, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం కలుపుకుందాము. అలా యాడ్ చేసాం కదండి, అది మంచిగా అయితే ఉడుకుతుంది. ఇదిగోండి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను. ఇది కూడా ఒకసారి కలుపుకుందాము. ఫైనల్గా అయితే వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకైనా, చపాతీ, రోటీ, జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫైనల్గా మీకు ఈ స్టైల్లో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.